హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Vuyyuru మెయిన్ సెంటర్లో 2BHK flat కోసం చూస్తున్నారా? అయితే వీడియో మీకోసమే. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చిన్న సపోర్టింగ్ కోసం అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పక్క పక్కనే ఉన్న రెండు 2BHK flats అయితే మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్స్ వచ్చేసి మనకి 7 ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఫ్లాట్స్ అండి. ఈ రెండు ఫ్లాట్స్ కూడా ఉత్తరం ఫేసింగ్లో ఉంటాయి. 700 plinth ఏరియాతో 1065 Total SFTతో 25 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారు. సెల్లర్లో వచ్చేసి రెండు బైక్లు పార్క్ చేసుకునే విధంగా స్పేస్ అయితే ఉంటుంది. Main entrance hall, dining area, ceiling అది కూడా చేయించుందండి. టీవీ యూనిట్ ఏరియా, కబోర్డ్స్ ఏమి కూడా చేయించలేదు. కబోర్డ్స్ అది కూడా మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇండియన్ స్టైల్ వస్తుంది బాత్రూమ్ వచ్చేసి మనకి. కబోర్డ్స్ అవి కూడా మీరు చేయించుకోవాలండి, కబోర్డ్స్ ఏమి చేయించలేవు. సీలింగ్ వర్క్ అది కూడా చేయించారు, ఫాల్ సీలింగ్ వర్క్ ఇండియన్ స్టైల్లో ఉంటుంది. వాష్రూమ్ వచ్చేసి 24 అవర్స్ వాటర్ ఫెసిలిటీ, అదేవిధంగా వాచ్మెన్ అవైలబుల్గా ఉన్నారండి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే గ్రౌండ్ వాటర్ అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూస్తుంది మొత్తం డైనింగ్ ఏరియా అండి ఇదంతా కూడా ఇక్కడ చూసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ అండి, second bedroom. Fall ceiling work అది కూడా మంచిగా నీట్గా చేయించారండి. మీరు చూసుకోవచ్చు. మొత్తం కూడా సిమెంట్ కబోర్డ్స్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నారు విత్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. వెస్ట్రన్ కబోర్డ్ అయితే ఫిట్టింగ్ చేశారండి ఈ బాత్రూంలో, మీరు చూసుకోవచ్చు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ ఫ్లాట్ వచ్చేసి కేవలం 22 లక్షలు అయితే చెప్తున్నారండి. రేట్ అనేది ఏం ఫైనల్ అయితే కాదండి, మాట్లాడుకోవచ్చు, మంచి రేట్ అయితే లభిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న గది వచ్చేసి మనకి ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. వాల్ టైల్స్ అవి కూడా చేయించి ఉందండి మొత్తం. ఇది అంతా కూడా సిమెంట్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఈస్ట్ ఫేసింగ్ సైడ్ అయితే మనకి వాష్ ఏరియా వస్తుంది దక్షిణం వైపు, మీరు చూసుకోవచ్చు. మంచి వెంటిలేషన్ అయితే ఉంటుందండి ఈ ఫ్లాట్కి వచ్చేసి. ఈ ఫ్లాట్ నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో పూర్తి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి మీరు చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. సో ఇదే విధంగా మీ ప్రాపర్టీని అమ్మాలన్నా కొనాలన్నా మరైతే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. సేమ్ ఇదే ప్యాటర్న్తో పక్కనే ఇంకో ఫ్లాట్ అయితే మనకు సేల్కి ఉందండి, మీరు చూసుకోవచ్చు. సేమ్ ప్యాటర్న్తో ఉంటుంది, జస్ట్ చిన్న చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఒకటే చేంజ్ అవుతుందండి, మిగతా అంతా కూడా సేమ్ టు సేమ్ ఒకేలా ఉంటుంది. ఈ ఫ్లాట్కి వచ్చేసి 24 అవర్స్ వాటర్ ఫెసిలిటీ, జనరేటర్ సౌకర్యాలతో ఉంటుంది. ఫ్లాట్ వచ్చేసి మనకి కేవలం 22 లక్షలు అయితే చెప్తున్నారు. రేట్ అనేది ఏం ఫైనల్ అయితే ఏం కాదండి, చూసి మాట్లాడుకోవచ్చు. ఎవరైతే మెయిన్ సెంటర్లో 2BHK flat కోసం చూస్తున్నారో వారికి ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చండి ఈ ఫ్లాట్స్ వచ్చేసి. ఈ ఫ్లాట్స్ వచ్చేసి 700 plinth ఏరియాతో ఉంటుంది.
1065 Total SFT, 25 గజాలు అయితే ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ ఫ్లాట్స్ వచ్చేసి బ్యాంక్ లోన్ అయితే అవైలబుల్గా ఉందండి. ఆల్రెడీ బ్యాంక్ లోన్లో ఉంది ప్రజెంటు. తీసుకోవాలనుకుంటే కనుక మనకి బ్యాంక్ లోన్ అంతా కూడా క్లోజ్ చేసిస్తారు. 22 లక్షల దాకా బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి ఈ ఫ్లాట్స్కి. ఇటువంటి లేటెస్ట్ ప్రాపర్టీస్ కోసం ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త ప్రాపర్టీస్ని మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయడం జరుగుతుంది. అన్ని సౌకర్యాలు కలిగి అతి తక్కువ ధరకే లభిస్తున్న ఈ ఫ్లాట్ని అయితే స్కూల్స్కు, కాలేజెస్కు, హాస్పిటల్స్ అన్నిటికీ కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఈ 2 BHK flats అయితే మనకి కేవలం 22 లక్షలకి లభిస్తున్నాయండి. 7 ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి ఈ ఫ్లాట్స్ వచ్చేసి. 100% వాస్తు, అదేవిధంగా మనకి వెంటిలేషన్ అయితే పూర్తిగా ఉంటుందండి. మీరు చూసుకోవచ్చు. ఇంటర్నేషనల్ స్కూల్స్, అదేవిధంగా మనకి వచ్చేసి సూపర్ మార్కెట్స్, హాస్పిటల్స్, మాల్స్ అవి కూడా మనకి చాలా దగ్గరలో ఉంటాయండి. 24 hours water facility, generator facility కూడా ఉందండి. బ్యాంక్ లోన్ అది కావాలంటే కూడా మనమే చేయించిస్తామండి. మొత్తం కూడా A to Z work అయితే మనం చేయించిస్తామండి. సర్వీస్ అంతా కూడా మనకి రిజిస్ట్రేషన్ వరకు ఉంటామండి మేము. వుడ్ వర్క్ అది కావాలంటే కనుక వుడ్ వర్క్ ఉన్న ఫ్లాట్ కూడా ఉందండి సేల్కి. మరిన్ని వివరాలు మరియు సైట్ విజిటింగ్ కోసం స్క్రీన్పై కనిపిస్తున్న మా నెంబర్ను సంప్రదించండి. See you on next video.